నమస్తే. telanganaలో చాలా విచిత్రమైన రాజకీయ పరిణామాలు సంభవిస్తున్నాయి. ముఖ్యంగా గత కొద్ది కాలంగా బీఆర్ఎస్ నుంచి గెలిచినటువంటి 38 మంది ఎమ్మెల్యేల్లో 10 మంది ఎమ్మెల్యేలు ఇప్పటికే కాంగ్రెస్ గూటికి చేరిపోయారు. ఒక్కొక్కరుగా రేవంత్ రెడ్డి సమక్షంలో కండువాలు కప్పుకుంటున్నటువంటి పరిస్థితి. మరోవైపు సీఎం రేవంత్ రెడ్డి సైతం కొంతమంది ఇళ్లలోకి వెళ్ళి మరి వాళ్లకు కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఇప్పటికే ఆ 10 మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు స్పీకర్ వద్ద వేలాడుతూనే ఉంది. అంటే ఇప్పటికే దానికి సంబంధించి బీఆర్ఎస్ నేతలు కూడా ఇప్పటికే స్పీకర్ కంప్లైంట్ చేశారు. మరోవైపు హైకోర్టులో కూడా వీరి డిస్క్వాలిఫై పిటిషన్కి సంబంధించి విచారణ నడుస్తున్నటువంటి నేపథ్యంలో ఆ 38 మంది ఉన్నటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేల సభ్యుల బలం 28కి చేరుకుంది. మరొక 16 మందిని ఖచ్చితంగా చేర్చుకొని ఖచ్చితంగా బీఆర్ఎస్కు ప్రతిపక్ష హోదా లేకుండా చేస్తామని గత కొద్ది కాలంగా కూడా కాంగ్రెస్ నేతలు పదే పదే ప్రకటిస్తున్నటువంటి నేపథ్యంలో ఈరోజు మరొక ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. ఇది ఒక రకంగా కాంగ్రెస్ పార్టీ కంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బిగ్ షాక్ అని చెప్పుకోవచ్చు. అంటే అసెంబ్లీలో జరిగినటువంటి ఆసక్తికరమైనటువంటి పరిణామం ఏంటంటే, ఇటీవలే 20 రోజుల క్రితం gadwal ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి 20 రోజుల క్రితం సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ గూటికి చేరారు, కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. సో ఆయన మళ్ళీ అంటే అక్కడ కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత గతంలో కూడా ఆయన కాంగ్రెస్ బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించారు, మొన్న కూడా బీఆర్ఎస్ నుంచే గెలిచారు. అయితే అక్కడ కాంగ్రెస్ నుంచి పోటీ చేసినటువంటి జడ్పీ చైర్మన్ సరితతో పాటు ఆమె వర్గం, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా కృష్ణమోహన్ రెడ్డి రాకను తీవ్రంగా వ్యతిరేకించారు. కృష్ణమోహన్ రెడ్డి డీకేఆర్కు దగ్గరి బంధువు అవుతారు. గతంలో డీకేఆర్ మీదే కృష్ణమోహన్ రెడ్డి గత ఎన్నికల్లో గెలిచినటువంటి సందర్భం. సో 20 రోజుల క్రితం ఆయన సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో పార్టీ కండువా కప్పుకున్నారు. ఈరోజు తాజాగా మళ్ళీ ఆయన బీఆర్ఎస్ గూటికి చేరడం చర్చానీయాంశంగా మారింది. అసెంబ్లీ లాబీల్లో, అంటే అసెంబ్లీ ప్రతిపక్ష నేత ఉన్నటువంటి కేసీఆర్ ఉన్నటువంటి గదిలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr సమక్షంలో తిరిగి gadwal mla Bandla Krishnamohan Reddy బీఆర్ఎస్లోకి చేరారు. మళ్ళీ సొంత గూటికి రావడం జరిగింది. దీంతో ఒక రకంగా రేవంత్ రెడ్డికి ఊహించని షాక్ తగిలింది అని చెప్పుకోవచ్చు. మరొక 16 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరతారని ఇప్పటికే పెద్ద ఎత్తున వార్తలు కావచ్చు, ఊహాగానాలు కావచ్చు వస్తున్నటువంటి నేపథ్యంలో ఊహించని విధంగా gadwal mla జాయిన్ అయినటువంటి 20 రోజుల్లో మళ్ళీ సొంత గూటికి బీఆర్ఎస్కు చేరిపోవడం ఇప్పుడు రాజకీయాల్లో సరికొత్త చర్చకు దారితీస్తుంది. అయితే కాంగ్రెస్ వర్గాలు చెప్తున్న దాన్ని బట్టి చూస్తే మాత్రం తమకు అంటే బీఆర్ఎస్ అంటే gadwal mla చేర్చుకునే ముందు కొన్ని డిమాండ్లకు కాంగ్రెస్ ప్రభుత్వం అంగీకరించింది. ఆ డిమాండ్లను నెరవేర్చకపోవడం వల్లే gadwal MLA తిరిగి సొంత గూటికి చేరిపోయారు. దాంతోపాటు అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి గద్వాల్ జడ్పీ చైర్మన్ సరిత కావచ్చు, ఆమె వర్గం కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నేతలు కావచ్చు, gadwal mla కృష్ణమోహన్ రెడ్డి రాకను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి సో ఆయనను బీఆర్ఎస్లోకి తిరిగి వెళ్తారని తెలిసినా కూడా కాంగ్రెస్ పెద్దలు ఆపేటువంటి ప్రయత్నం చేయలేదని కాంగ్రెస్ నేతలు చెబుతున్నారు. ఇక బీఆర్ఎస్ నేతల వర్షన్ చూసుకుంటే బీఆర్ఎస్ నేతలు మాత్రం ఖచ్చితంగా దీన్ని అంటే ముందే ఊహించాము, ఖచ్చితంగా వీళ్ళపై మిగిలిన వెళ్ళినటువంటి ఎవరైతే ఉన్నారో 10 మంది ఎమ్మెల్యేలపై ఖచ్చితంగా అనర్హత వేటు పడుతుంది. ఇటీవల ఒక ఇంటర్వ్యూలో స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ కూడా ఇదే వ్యాఖ్యలు చేశారు. పార్టీ ఫిరాయింపులకు తాను వ్యతిరేకం అని కూడా ఆయన మాట్లాడిన సందర్భాన్ని చూసాం. సో ఖచ్చితంగా స్పీకర్ 3 నెలల్లోపి ఖచ్చితంగా వాళ్ళపై అనర్హత వేటు వేస్తారు. ఒకవేళ కనుక స్పీకర్ 3 నెలల్లో నిర్ణయం తీసుకోకపోతే హైకోర్టును ఆల్రెడీ విచారణ కొనసాగుతుంది కాబట్టి హైకోర్టు కూడా డైరెక్షన్స్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ హైకోర్టు కూడా ఇవ్వకపోతే కొన్ని రాష్ట్రాల్లో, గతంలో దేశంలో కొన్ని రాష్ట్రాల్లో ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపులపై గతంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులు ఉన్నాయి. సో ఆ తీర్పుల ఆధారంగా వీళ్ళు హైకోర్టులో కనుక అంటే డిస్క్వాలిఫై వేయకపోతే ఖచ్చితంగా సుప్రీంకోర్టు మెట్లెక్కేటువంటి అవకాశాలు ఉన్నాయని బీఆర్ఎస్ నేతలు పదే పదే చెప్తున్నారు. సో ఇవన్నిటిని దృష్టిలో ఉంచుకొని బీఆర్ఎస్ ఎమ్మెల్యే తిరిగి సొంత గూటికి చేరారని చెప్పి కూడా బీఆర్ఎస్ నేతలు చెప్పుకొస్తున్నారు. సో మొత్తం మీద ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పటికే 6 ఎమ్మెల్సీలు, 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ గూటికి చేరిపోయారు. వీరిలో gadwal MLA యూటర్న్ తీసుకున్నారు. సో ఇప్పుడు 9 మంది ఎమ్మెల్యేలు, అదేవిధంగా 6 ఎమ్మెల్సీలు కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నారు. వీరిపై డిస్క్వాలిఫై వేటు పడుతుందా పడదా అన్నది రానున్న రోజుల్లో వేచి చూడాల్సినటువంటి పరిస్థితి. మరోవైపు 16 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ గూటికి చేరిపోతారు, కాంగ్రెస్లో పార్టీ చేరతారు. బీఆర్ఎస్కు ప్రతిపక్ష హోదా దక్కకుండా చేస్తామని కాంగ్రెస్ నేతలు చెప్పినటువంటి మాటలు అంటే అమలవుతాయా లేదా అన్నది కూడా చూడాల్సి ఉంది. ఎందుకంటే gadwal MLA బ్యాక్ స్టెప్ తీసుకున్నాడంటే కాంగ్రెస్లో ఏదో జరుగుతుందన్న అనుమానం కూడా అక్కడికి వెళ్ళేటువంటి ఎమ్మెల్యేలకు ఖచ్చితంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. సో ఆ gadwal MLA బ్యాక్ స్టెప్తో కొంత బీఆర్ఎస్కు ఊరట కలిగించిందని చెప్పుకోవచ్చు. మిగిలిన అంటే మిగతా వారు అందులోకి వెళ్ళాలనుకున్నటువంటి మిగతా ఎమ్మెల్యేలు కొంత gadwal MLA ఎపిసోడ్తో బ్యాక్ స్టెప్ తీసుకునేటువంటి అవకాశం ఉంది. మొత్తం మీద ఈ అసెంబ్లీ సమావేశాల్లోపే 16 మంది ఎమ్మెల్యే అంటే ఓవరాల్గా 26 మంది ఎమ్మెల్యేలను చేర్చుకొని బీఆర్ఎస్ ప్రతిపక్ష హోదా లేకుండా చేసేందుకు కాంగ్రెస్ పార్టీ తీవ్ర కసరత్తే చేసింది. అయితే అదైతే సక్సెస్ కాలేదు. కానీ ఇప్పుడు ఇక ఎల్లుండి నుంచి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమెరికా టూర్కి వెళ్తున్నారు. ఆయన ఆగస్టు 14న మళ్ళీ తిరిగి హైదరాబాద్కు రానున్నారు. ఇటువంటి పరిణామాల నేపథ్యంలో ఇప్పుడు ఏమైనా చేరికల అంశంపై కాంగ్రెస్ నేతలు మళ్ళీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేల టచ్లోకి వెళ్తారా? gadwal mla ఎపిసోడ్తో ఇకనైనా తమ తీరు మార్చుకొని ఇతర పార్టీల ఎమ్మెల్యేలను తమ కాంగ్రెస్ పార్టీలో చేర్చుకునేటువంటి అంశాన్ని పక్కన పెడతారన్నది చూడాల్సి ఉంది. ప్రస్తుతం 65, 64 ప్లస్ కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది. 65 ఎమ్మెల్యేల బలం కాంగ్రెస్ పార్టీకి స్వతహాగా ఉంటే మరొక 9 మంది gadwal ఎమ్మెల్యేలు తిరిగి సొంత గుడికి వెళ్ళారు కాబట్టి 9 మంది కనుక చూసుకుంటే 74 మంది ఎమ్మెల్యేల బలం ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీకి అసెంబ్లీలో ఉందని చెప్పుకోవచ్చు. అడిషనల్గా సిపిఐకి చెందిన కూనమనేని సాంబశివరావు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షంగానే ఉన్నారు కాబట్టి 75 మంది ఎమ్మెల్యేల బలం కాంగ్రెస్ పార్టీకి అసెంబ్లీలో ఉందని చెప్పుకోవచ్చు. ఇక 28 నుంచి gadwal mla తిరిగి సొంత గుడికి రావడంతో 29 మంది ఎమ్మెల్యేల బలం బీఆర్ఎస్కు అసెంబ్లీలో ఉందని చెప్పుకోవచ్చు. సో ఓవరాల్గా చూసుకుంటే మాత్రం ఈరోజు రేవంత్ రెడ్డికి ఊహించని శాఖ తగిలిందని చెప్పుకోవచ్చు. దట్టు రేవంత్ రెడ్డి సొంత జిల్లా మహబూబ్నగర్ జిల్లా. ఇప్పటికే అక్కడ మహబూబ్నగర్ పార్లమెంటు నియోజకవర్గం నుంచి పోటీ చేసినటువంటి గత ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థులుగా పోటీ చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నుంచి వంశీచంద్రెడ్డి ఓడిపోవడం, అదే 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 స్టైల్లో అదే అక్కడే డీకే అరుణ బీజేపీ నుంచి ఎంపీగా గెలుపొందడం ఇప్పటికే రేవంత్ రెడ్డికి మింగుడు పడడం లేదు. దాంతో ఇప్పుడు మళ్ళీ gadwal mla తిరిగి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం అనేది రేవంత్ రెడ్డి కొంత బిగ్ షాక్ అనే చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద రానున్న రోజుల్లో telangana రాజకీయాలు ఇంకా ఎన్ని వింత పోకడలు చూడాల్సి వస్తుందో వేచి చూడాల్సినటువంటి పరిస్థితి.